మెదక్ జిల్లా శివంపేట మండల తాజా మాజీ ఎంపీపీ మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు కల్లూరు హరికృష్ణ ఎదులపూర్ గ్రామంలో ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో కాంగ్రెస్ నాయకులు వీధి రౌడీలా ప్రవర్తించడం విడ్డూరంగా ఉందని, నేడు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ నాయకులు వీధి రౌడీలా ప్రవర్తించడం సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందని, నాయకుడు అనేవాళ్ళు పేదలకు సేవ చేయడం నాయకుడి లక్షణమని, ఇలా వీధి రౌడీలా ప్రవర్తించడం నాయకత్వ లక్షణం కాదని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో దంతాన్పల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ నాగేశ్వరరావు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి మా బీఆర్ఎస్ శాసనసభ్యుడైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై వారి గుండాలతోని దాడి చేయించి ప్రత్యక్షంగా మరి పోలీసులే వారికి ప్రోత్సాహానికి సహకారం ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందించి మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా హైదరాబాద్ తలపిస్తూ ఉంది.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కమలాద్రి, గిర్ధవర్లు కిషన్, సునీల్, రెవెన్యూ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మరి ఈరోజు హైదరాబాద్ అంటేనే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రజలు భయపడేటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కూడా ఈ పరిస్థితులే ఉంటే ప్రజలు కాంగ్రెస్ ను దూరం పెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మరి భారతదేశంలోనే హైదరాబాదును విభిన్న రాష్ట్రాలకు మరి అందరికి అనుకూలంగా ఉండేటువంటి విధంగా మనం మలుచుకున్న తర్వాత మరి ఈ రేవంత్ రెడ్డి లాటరీలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి మరి అన్ని వికృత చేష్టలు, మరి రౌడీయిజము, మరి గుండాయిజము, మరి కాంగ్రెస్ అంతా గుండాల పార్టీగా మారింది ఈరోజు. మరి అదే దాడిని మరి సిపికి ఫిర్యాదు చేయడానికి మరి హరి పెద్దలు హరీష్ రావు గారు వెళ్తే సిపి సైతం అక్కడ అందుబాటులో లేకుండా అక్కడికి వెళ్ళినటువంటి ప్రజాప్రతినిధుల పట్ల మరి ఆయన వ్యవహరించిన తీరు చూస్తూ ఉంటే పోలీసులు కూడా వారితోని కుమ్మక్కై మరి పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, మరి ఈ రోజు హైదరాబాద్ లో జరుగుతున్న పరిస్థితే అయినా సరే మా నాయకుడు అక్కడనే ఉండి మరి కేసు నమోదు చేసేంత వరకు కూడా నేను ఇక్కడికి కదలనని చెప్పేసి మాలో అందరికీ కూడా ధైర్యాన్ని నింపి చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త పెద్ద నాయకుల వరకు కూడా ధైర్యాన్ని నింపినటువంటి నాయకుడు హరీష్ రావు గారు. కాబట్టి మరి మొన్నటి హరీష్ రావు గారి కార్యాలయం మీద దాడి కానీ, మరి అక్కడ ఏదైతే ఖమ్మంలో మరి ఎమ్మెల్యేల మీద దాడి కానీ, మరి ఈరోజు కౌశిక్ రెడ్డి మీద దాడి కానీ మాకు ఈరోజు నేర్పిస్తున్నటువంటి రాజకీయం రేపు మీరు గ్రామాలలో తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి గ్రామాల్లో మీరు తిరిగేటువంటి పరిస్థితుల్లో ఎక్కడికక్కడ కూడా మీకు ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే మిమ్మల్ని ఎదుర్కొనేటువంటి సమస్యలు వస్తాయి.
మరి హరీష్ రావు గారి నాయకత్వంలో పెద్ద మొత్తంలో ఉమ్మడి జిల్లా నుంచి కూడా ఎక్కడ కాంగ్రెస్ నాయకులు ఇలాంటి వెకిలి చేష్టలు రౌడీయిజం పూనుకున్నా జిల్లా ఉమ్మడి జిల్లా అంతా ఏకమై మరి తెలంగాణ రాష్ట్రానికి హరీష్ రావు గారికి అనుచరులుగా హరీష్ రావు హరీష్ రావు గారికి మరి ఉన్నటువంటి పార్టీల కార్యకర్తలుగా మేము అందరం కూడా ఎక్కడ నష్టం జరిగినా, ఎక్కడ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా ఎక్కడికక్కడ కూడా హరీష్ రావు గారి నాయకత్వంలో పోయి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళకి మరొకసారి చెప్తున్నాం, ఖబర్దార్.